నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఎప్పుడైనా మనం ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ మనకి పూలదండలు అలానే స్వామివారి వస్త్రాలు ఇస్తూ ఉంటారండి. అవి చెప్పాలంటే ఏం చేయాలి? కొంతమంది పూలదండ అయితే మన గుమ్మానికి వేసుకుంటూ ఉంటారు. వస్త్రాలు కానీ ఏ విధంగా చేస్తే మంచిది? అంటే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు అంటారా?
నయం మీరు మర్చిపోయారు. కొంతమంది పూలమాల ఇవ్వగానే అది పట్టుకొచ్చి స్కూటర్ అయితే స్కూటర్కి, లేకపోతే వెహికల్కి తగిలించేస్తుంటారు. పాపం 100కి 90 మంది అభిప్రాయం పని చేస్తారు. చెయ్యకూడదు.
వెయ్యొద్దా అండి వాహనానికి?
గుమ్మానికి వెయ్యొచ్చు, బండికి వాహనానికి వేయకూడదు.
వాహనాలకి వేయద్దా?
దానికి మీరు రిఫరెన్స్ కావాలి కదా.
కావాలి.
ఓసారి దూర్వాసుడు వెడుతున్నాడు.
హ్మ్.
వెడుతుంటే ఎదురుకున్న అందమైన అమ్మాయి వస్తుంది.
హ్మ్.
ఈయనకి ఎందుకు చెప్పండి, అలవాట్లేదు కదా ఈయన. ఆ అమ్మాయి వస్తుంటే ఆ అమ్మాయి మెడలో పూలమాల ఉంది.
హ్మ్.
ఏం పూలమాలది? ఆవిడ పరమశివుని వారి దగ్గర నాట్యం చేస్తే పరమశివుడు ఆనందపడి తను ధరించినటువంటి పూలమాలని ఈ అప్సరసకి ఇచ్చాడు.
హ్మ్.
అమ్మ తీసుకెళ్ళని. ఆ అమ్మాయి వేసుకుని బయలుదేరింది. ఆ అమ్మాయి వేసుకోగానే ఎప్పుడూ లేనంత పారవస్యం అమ్మాయికి కలిగింది. రెండు కారణాలు. ఒకటి పరమశివుడి పూలమాలది, రెండోది పరిమళం అంత గొప్పగా ఉంది. వస్తుంటే దుర్వాసుడు చూశాడు.
హ్మ్.
చూసి ఆ అమ్మాయి అందం చూడలే, ఆ పరిమళానికి ఆనందపడి, పిల్ల ఆ మాల నాకు ఇస్తావా అన్నట్టు. ఆ అమ్మాయి అనుకుంది, అమ్మయ్య బతికాను నేను, పిచ్చెక్కిపోతుంది పూల వాసనకి, పెద్ద ఆయన ఇచ్చేద్దామని చెప్పి ఇచ్చింది. ఇచ్చేసరికి అంతవరకు దుర్వాసుడు, ఇది విష్ణు పురాణంలో ఉంది, దుర్వాసుడు బాగానే ఉన్నాడు. అది పూలమాల పడగానే కొత్త రకం నాట్యం ప్రారంభించాట ఎగురుకుంటూను.
ఆ!
వస్తూ ఉండగా ఎదురుకుండా ఇంద్రుడు ఐరావతం ఎక్కొస్తున్నాడు. శాస్త్ర మర్యాద ఏమిటంటే, మీరు వాహనం మీద ఉన్నప్పుడు అధికారి అయినవాడు వాహనం దిగాల్సిన అవసరం లేదు, దిగితే మంచిదే, దిగక్కల్లా.
హ్మ్.
ఇంద్రుడు అక్కడి నుంచే నమస్కారం దుర్వాస మునీంద్ర అన్నాడు. దుర్వాసుడు ఈ పూలమాల తీసి నమస్కారం పెట్టాడు.
హ్మ్.
చాలా సంతోషం నాయన, నీకేం కానుక ఇవ్వగలను నేను అని చెప్పి పూలమాల ఇలా విసిరాడు ఇంద్రుడికి.
హ్మ్.
ఇంద్రుడు మెడలో వేసుకోవచ్చు కదా, ఏం చేశాడు? ఏనుగు మీద పెట్టాడు. అది దుర్వాసుడికి పిచ్చెక్కించినంత మత్తు కదా, ఏనుక్కి పిచ్చెక్కినంత పని అయిపోయి ఆ పూలమాల కింద పడేసి తొక్కి ముక్క ముక్కలు చేసింది.
ఆ! హ్మ్. ఆ!
దుర్వాసుడు వెంటనే శాపం పెట్టాడు ఇంద్రుడికి.
నేను ఇచ్చిన అద్భుతమైన పరమశివుని మాల తగలేశావు, నీ సామ్రాజ్యం నాశనం అయిపోగాక.
హ్మ్.
అందుకనే సంపదలన్నీ వెళ్ళి పాల సముద్రంలో పడ్డాయి. అందుకనే క్షీరసాగర మథనం జరిగింది.
జరి ఆ!
ఈ అంటే వాహనం మీద పొరపాటును వెయ్యకూడదన్నది ఇక్కడ నీతి కథ. ఈ కథ వాళ్ళు చెప్పరు.
హ్మ్.
ఇది పురాణాలు, 5 పురాణాల్లో ఉంది.
హ్మ్.
అందుకని దేవుడికి సమర్పించిన ఆ మాలలు ఉన్నాయి, సమర్పిస్తే మనం ధరించాలి, తప్పు లేదు.
హ్మ్.
కానీ మనం ధరిస్తే అహంకారం వస్తుంది, నాకు వచ్చింది చూసారా అని చెప్పి.
<chuckles> అవును.
అంచేత కాదు, తీసుకుని వచ్చి ఇంటి లోపల పెట్టుకోండి, సింహద్వారానికి పెట్టండి. ఓ సింహద్వారం పెడితే ఎండిపోయింది అనుకోండి, తుక్కింది పడితే ఇలా ఊడ్చేయకండి.
హ్మ్.
ఎండిపోతున్నప్పుడు తీసేసి పొట్లం కట్టి ప్రవహించే నీళ్ళలో వదిలిపెట్టండి.
హ్మ్.
లేదు క్యాష్ బాక్స్లో పెట్టుకోండి, అది ఎండిపోయినా కానీ మంచిది.
మంచిది.
లేదు క్యాష్ బాక్స్ కాదండి, అటక ఉంది, అటక మీద పెట్టుకోండి, రెండు కట్టేసి పెట్టుకోండి, పద్ధతి ఇది.
హ్మ్.
అంతే తప్ప స్కూటర్లకి వాహనాలకి అలాగే తుంపి ఇచ్చామనుకోండి, ఇవ్వగలిగిన వాళ్ళకే ఇవ్వండి. ఎవళ్ళైతే దాన్ని దేవుడి ప్రసాదంగా స్వీకరించి తీసుకుంటారో వాళ్ళు ఏం చేయాలి, మర్నాడు జడేసుకునేప్పుడు తీస్తుంటారు, తీసి వాడు ఆడవాళ్ళంతా ఏం చేస్తారు, పెంట మీద పారేస్తుంటారు.
హ్మ్.
దేవుడి పూలన్న వాటిని అలా చేయకూడదు. చేసి తులసి కోటలో పడేయాలి, లేకపోతే నీళ్ళల్లో పడేసి నీళ్ళల్లో అయిపోయిన తర్వాత ఆ నీళ్లు చెరువులో కలపాలి. ఈ నియమాలు ఇవన్నీ. నేను వీరమిత్రోదయం అనే గ్రంథం ఉంది, దాంట్లో చెప్పారు.
హ్మ్.
అది ధరించడం తప్పేం కాదు, ధరించాలి.
హ్మ్.
సింహద్వారానికి వెయ్యండి, లేదా ఇంట్లో ఉండే డబ్బులు ఉంటే సరే డబ్బులు పెట్టి వేసుకోండి, లేదు పూజా మందిరంలో పెట్టండి, దాన్ని పెట్టి దండం పెట్టండి.
అక్కడ.
మరి మరి ఆ దేవాలయానికి వెళ్ళగలరో లేరో తెలియదు, పూజ చేసుకుంటే నష్టం ఉందండి.
హ్మ్. అవును.
అంటే ఆ పవిత్రమైన వస్తువుని ఆ పవిత్రత కాపాడేలా చూడండి, లేకపోతే తప్పితే ఏం జరుగుతుంది, ఇంద్రుడికి జరిగిన పని జరుగుతుంది అని చెప్పాడు అక్కడ.
హ్మ్. అదే. వస్త్రాలండి?
వస్త్రాలు కూడా హాయిగా వాడుకోవచ్చును, వేరే వాళ్ళకి ఇవ్వచ్చును కూడా.
వేరే వాళ్ళకి ఇవ్వచ్చంటారు.
అది పాడైపోయాయి అనుకోండి, ఇల్లు తుడవడానికి ఉపయోగించకండి దయచేసి.
హ్మ్. అదే.
ఏం చేయండి, భోగి పండగ నాడు భోగి మంటల్లో వెయ్యండి అది.
ఒకవేళ పాడైపోతే.
ఎంచేత దేనికోసం, సూర్యుడికి ఆరాధన, ఈ దేవతలంతా అక్కడికి పెడతారు అందుకని.
హ్మ్.
లేదు ప్రవహించే నీళ్ళల్లో వదిలిపెట్టండి అది.
ఓకే అండి.
బట్.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.